హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు చూస్తే అర్థమైపోతుంది కదండి, ఎగ్ దమ్ బిర్యానీ అండి. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా సింపుల్ వేలో చేసుకునేటట్టుగా నేను మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పానండి. టేస్ట్ మాత్రం అద్దర్స్ అండి. దీనికోసం ఫస్ట్ బాస్మతి బియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకోండి. తర్వాత నీళ్ళు ఎక్కువగా ఉన్న తీసుకొని బౌల్ తీసుకొని దాంట్లో నీళ్ళు పోసి దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆల్ గో ఆల్ గరం మసాలా వేయండి. షాజీరా, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, బండ పువ్వు అన్నీ వేసి మరలనివ్వండి. తర్వాత ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ వేగుతూ ఉన్నాయండి. ఇక్కడ చూసారా, రోలింగ్ బాయిల్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ మనం నీళ్ళు కూడా బాగా తెరలడం స్టార్ట్ అయినాయి. ఇక్కడ బియ్యం వేసి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి మనము. అంతలోపు ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ అయిపోయినాయి. వీటిని తీసి పక్కకు పెట్టేసుకుందాం. తీసి పక్కకు పెట్టేశానండి ఆనియన్స్. ఇక్కడ చూసారా, మనకు రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. మిగతా ట్వంటీ పర్సెంట్ దమ్లో కుక్ అవుతుందండి. మనకు ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో ఉప్పు, కారము, పసుపు, ఎగ్స్ వేసి కొంచెం కలర్ మారేటట్టుగా ఉంచుకోండి. తర్వాత మీకు ఇష్టం లేకపోతే వేయకండి, మీకు నూనెలో వేయడం ఇష్టం లేకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే ఇంకా కొంచెం ఘాట్లాగా పెట్టి వేయండి. కర్రీ దాని లోపలికి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. అదే బౌల్లో కొంచెము కొద్దిగా నూనె వేసి చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, బం అది మొగ్గ, షాజీరా, స్టార్ పువ్వు అన్నీ వేసి కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఆనియన్స్ ఆనియన్స్ చాలా చిన్నగా చాప్ చేయండి, అప్పుడే టేస్ట్ గ్రేవీ చాలా బాగుంటుంది. అండ్ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేయండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేయండి. తర్వాత టమాటోస్ మీకు ఇష్టం ఉంటే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బ్లెండ్ చేయండి. నేను చిన్నగా టమాటోస్ చాప్ చేసిన దాంట్లో ఒక ఫైవ్ టమాటోస్ వేసి ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలపాలండి. గ్రేవీ అనేది కర్రీ బాగా కుక్ అవుతేనే గ్రేవీ చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంత బాగా ఉడికింది. ధనియాల పొడి, కొంచెం బిర్యానీ బిర్యానీ మసాలా అండ్ జీలకర్ర పొడి ఇవన్నీ ఫ్రెష్ వేయండి, చాలా బాగుంటాయి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపండి. కలిపిన తర్వాత పెరుగు అండ్ ఫ్రెష్ క్రీమ్ అండి, పాల మీద మీగడైనా పెరుగు మీద మీగడైనా రెండు కలిపింది కొద్దిగా అండ్ పెరుగు, ఈ మూడు రెండు వేసి మంచిగా గ్రేవీ లాగా వచ్చిన తర్వాత అంతా కలిపి ఒక కాసేపు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇందులో ఎగ్స్ వేయండి. ఎగ్స్ కూడా వేసి కొంచెం అంతా ఎగ్స్కి కొంచెం ఘాటు పెట్టండి, లోపలికి కల్ కర్రీ వెళ్ళి చాలా టేస్ట్ బాగుంటుంది. అలా ఉడికిన తర్వాత అంతే అండి. మంచిగా ఇప్పుడు ఉడికిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. మీకు మనకు ఇప్పుడు బిర్యానీలోకి కర్రీ అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. అన్ని గుడ్లన్నీ తీసి కొంచెం కర్రీ కింద ఉంచిన తర్వాత ఒక లేయర్ రైస్ వేయండి. రైస్ వేసిన తర్వాత మరొక లేయర్ కర్రీ వేయండి. ఇలా కర్రీ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ అంతా వేసేయాలండి. ఇలా వేసి స్పూన్తో స్ప్రెడ్ చేసి ఇక్కడ మధ్యలో కొంచెం కొత్తిమీర, కర్రీ కొత్తిమీర, పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేయండి.
ఇలా ఒక లేయర్ అది, ఒక లేయర్ ఇది వేసి పైన మొత్తము చే ఉంది కదండి గ్రేవీ, అది గ్రేవీ కొంచెం పైన వేసి ఒక ఎగ్ వేసి కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసి స్ప్రెడ్ చేసి ప్లేట్ పెట్టి మూసేయండి. మూసి మీకు కుదిరితే పిండి ఉంటే గోధుమ పిండి చుట్టూ పెట్టి పెట్టండి. తర్వాత ఒక బౌల్ పెట్టి దాంట్లో నీళ్ళు పోసి ఒక చిన్న రోల్ పెట్టానండి, బరువు వెయిట్ ఉంటుందని. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్న తర్వాత తీసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే లేయర్ దమ్ ఎగ్ బిర్యానీ సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Like, share, subscribe to my channel.